రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల మున్సిపాలిటీ పరిధిలోని కమ్మగూడ రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి సర్వే నెంబర్ 241, 42, 44 మరియు 245లో ఉన్నటువంటి గుండ్ల రాజమ్మకు చెందిన సుమారు 60 ఎకరాల భూమి గత కొన్ని సంవత్సరాలుగా కోర్టు కేసులు పెండింగ్లో ఉండగానే కొంతమంది ల్యాండ్లో వెంచర్ వేసి అమాయక ప్రజలకు అమ్మారు. దీంతో ఇప్పుడు కోర్టు 10 ఎకరాల 9 గుంటలకు ఫైనల్ డిగ్రీ ఆర్డర్ ఇచ్చింది. దీంతో సదరు భూమిలో ఉన్న సుమారు 300 మంది ప్లాట్లు కొనుగోలు చేసిన యజమానులు రోడ్డున పడ్డారు. కోర్టు ఆర్డర్తో 10 ఎకరాల్లో ఉన్న ఫ్రీ కాస్ట్ మరియు చిన్న చిన్న నిర్మాణాలను పూర్తిగా కూల్చివేశారు ఆర్డర్ పొందిన భూ యజమానులు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ప్లాట్లు కొనకూడదు, అమ్మకూడదు అంటూ పలుమార్లు హెచ్చరించినప్పటికీ కొంతమంది బ్రోకర్లు మాయమాటలు చెప్పి అమాయక ప్రజలను తక్కువ ధర ఆశ చూపి వాళ్ళను మోసం చేశారని, ప్రస్తుతం మాకు వచ్చిన కోర్టు ఆర్డర్ ప్రకారం మా ల్యాండ్లో ఉన్నటువంటి ఇల్లు కట్టుకున్న వారిని వదిలేసి మిగిలిన మిగతా ల్యాండ్ని స్వాధీనం చేసుకుంటామని, కోర్టు ఆర్డర్ ప్రకారం మా భూమి మేము స్వాధీనం చేసుకుంటున్నట్లు సదరు యజమానులు తెలిపారు.
లక్షలు పెట్టి కోట్లు పెట్టి ఫ్లాట్లు కొంటారు. ఇదొక్క ప్రాసెస్ చేసుకోరు. ఆ అడ్వకేట్కి ఒక 5,000 10,000 ఇస్తే లీగల్ ఒపీనియన్ ఇస్తాడు. అది ప్రాసెస్ చేసుకోకుండా అడ్వకేట్తో లీగల్ ఒపీనియన్ కొంతమంది తీసుకుంటారు.
వాడు 10 రూపాయలు తక్కువ వస్తున్నాయనే కొన, ఇవన్నీ ఎందుకు చెక్ చేసుకుంటాడు ఇక?
అది మోసపోవటానికి రెడీ ఉంటే ఎవరైనా అమ్మేస్తారు.
ఎవడో
మోసపోవడం కాకుండా ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు మీరు ఎస్ఆర్లో కానీ మున్సిపల్ ఆఫీస్లో కానీ వీటిపైన రిజిస్ట్రేషన్ చేయొద్దని చెప్పేసి మీరు ఏమన్నా నోటీస్ ఎలా పంపించారు?
ఇప్పుడు లేఅవుట్ ఇక్కడ జరిగిన విధానం ఎట్లుందంటే, ఒకటి ఏమో లేఅవుట్ సర్వే నెంబర్ 240 అని చేసి, ఒకటేమో సర్వే నెంబర్ 240 241 అని చేసి, ఒకటేమో ఓన్లీ సర్వే నెంబర్ 241 అనే చేసి, ఒకటేమో సర్వే నెంబర్ 240 241 242, మళ్ళీ 241 242 243 244 245. ఒక లేఅవుట్ని పర్టికులర్గా ఈ సర్వే నెంబర్లో మేము చేస్తున్నాం అన్నట్టు చేయలేదు. ఇవి జనాల్ని మోసం చేద్దామనే ఆలోచనతోనే చేసుకుంటూ వచ్చిన పనులు ఇవి. ఇప్పుడు మేము పోయి అప్లికేషన్ పెడతాం, ఈ 240 సర్వే నెంబర్లో ఎన్ని ప్లాట్స్ ఉన్నాయి సార్, ఇవి రిజిస్ట్రేషన్ చేయొద్దు అనేసి చెప్తాం. అట్లా ఎన్ని
ఇప్పుడు మీకు హైకోర్టు గైడ్ లైన్స్ ఏమి ఇచ్చింది సార్? మీకు హైకోర్టు ఏమని ఇచ్చింది?
హైకోర్టు మేము వెళ్ళలేదు. హైకోర్టుకు మా అపోజిషన్ ఎవరైతే గుండ్ల రాజమ్మ అపోనెంట్స్ ఉన్నారో వాళ్ళు వెళ్ళిండ్రు. అడ్వకేట్ కమిషనర్ని అపాయింట్ చేసిండ్రు. అపాయింట్ చేసినప్పటికీ ఆల్రెడీ ఇక్కడ లేఅవుట్ అయిపోయింది, ఇండ్లు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు వెళ్ళిండ్రు. ఇండ్ల ఎక్స్టెంట్ ఎంత ఉంది అని వాళ్ళు నివేదిక అడిగారు. అప్పటికి 3 ఇండ్లు ఉన్నాయి. అప్పుడు
అన్న కొంచెం కళ్ళ కొడుతుంది.
అప్పటికి 3 ఇండ్లు ఉన్నాయి. ఆ నివేదిక ప్రకారంగా ఇంత 61 ఎకరాల ఎక్స్టెంట్లో వీళ్ళకి వచ్చే 10 ఎకరాలలో అక్కడ 3-4 ఇండ్లు ఉన్నాయి కాబట్టి అది చాలా నెగ్లిజిబుల్ ఏరియా. కాబట్టి మీరు ఈ అడ్వకేట్ కమిషనర్ రిపోర్ట్ని క్వశ్చన్ చేస్తానికి లేదని వాళ్ళు అప్పీల్ డిస్మిస్ అయిపోయింది. అంటే వీళ్ళకి ఎవరైతే అమ్మినరో, వీళ్ళు ఎవరితోనైతే మోసపోయినరో, ఈరోజు వాళ్ళు చేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే మాతో గొడవ పెట్టుకోవడం కాదు. లీగల్లీ మేము ఫైట్ చేసి 43 సంవత్సరాల తర్వాత వచ్చినాం, మాతో ఫైట్ చేయడం కాదు. ఫస్ట్ మమ్మల్ని వీళ్ళు మోసం చేసిందని వీళ్ళకి ఎవరైతే అమ్మినరో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టుకోవాలి. వాళ్ళు చేయాల్సిన లీగల్ ప్రాసెస్ వదిలిపెట్టి ఇక్కడ ధర్నాలు చేసుకుంటా, ఇక్కడ గొడవలు చేసుకుంటా ఏం చేసినా కానీ నేను ఈరోజు కోర్టు నాకు డెలివరీ చేసిన పొజిషన్ ఉంది. కోర్టు నాకు హద్దులు చూపించేసింది, మీ ఎక్స్టెంట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అని. నేను నా ఏరియా నేను ఫెన్సింగ్ చేసుకుంటాను. ఏదైతే ఎగ్జిస్టింగ్ హౌసెస్ ఉన్నాయో లీగల్లీ నేను దాన్ని వాళ్ళ రావడం పోవడాన్ని నేను బ్లాక్ చేయొద్దు. నేను దానికి దారి పెట్టేసిన, అన్నీ పెట్టేసి క్లియర్ కట్గా ఒక రూట్ ప్లాన్ చేసి పెట్టిన. దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదు లీగల్ పోతామంటే I will go for my next step of legal process. Eviction చేస్తాం, ఎవిక్షన్ తీసుకొని వస్తే నేను స్ట్రక్చర్స్ని కూడా వెకేట్ చేయించవచ్చు. నాకు out of the court orders నేను స్ట్రక్చర్స్ కూడా వెకేట్ చేయించవచ్చు, నాకు ఆ రైట్ ఉంది. మేము అదంతా ఎందుకు, ఇల్లు కట్టుకున్నారు, ఉన్నారు, అందరూ లోన్స్ తీసుకుని ఉన్న వాళ్ళే మ్యాక్సిమం మంది. ఇప్పుడు మా ఎక్స్టెంట్లో 17 ఇండ్లు ఉన్నాయి. ఈ 17 ఇండ్లల్లో నివాసం ఉంటున్నది 9. బ్యూటీ పార్ట్ ఏంటంటే సెప్టెంబర్ 2024లో జడ్జిమెంట్ వచ్చిన నాటికి ఇక్కడ 5 ఇండ్లు ఉన్నాయి. ఫైనల్ ఆర్డర్ రాగానే ఈ 17 ఇండ్లు అయినాయి
ఫైనల్ ఆర్డర్ ఎప్పుడు వచ్చింది సార్ మీకు?
సెప్టెంబర్ 2024.
24లో వచ్చింది, సెప్టెంబర్లో వచ్చింది. మరి ఇప్పటివరకు మీరు పొజిషన్కి రాలే కదా సార్?
ఇప్పుడు 6 మంత్స్
6 మంత్స్ నుంచి రాలే కదా సార్?
ఎందుకు రాలేదు?
6 మంత్స్లో కూడా కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకురట.
ఇప్పుడు గుడి దగ్గర అన్ని ప్లేసెస్లో ఆర్డర్ వచ్చిన తర్వాత నోటీసెస్ పెట్టినాం. ఏ చిట్టు కాగితం మాకేందర పోయి ఇచ్చేది అని చెప్పేసి పారేసి ఆర్డర్ వచ్చి
అంటే మీరు నోటీసులు ఇచ్చిర్రు అయితే
ఇప్పుడు గుడి దగ్గర కూడా పెట్టినాము. ఆ ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి మా దగ్గర, అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి. దాంట్లో మేము ఉట్టిగా మాట పదానికి ఏం చెప్పట్లేదు. అన్నీ చేసిన తర్వాత ఈ చిట్టు కాగితాలు మీరేంద్ర ఇక్కడ వచ్చి పోస్టర్లు పెడుతున్నారు మా ల్యాండ్లో అని చెప్పేసి అప్పుడు చెప్పింది. ఫైనల్లీ కోర్టు ఫైనల్ ఆర్డర్ ఇచ్చింది ఎప్పుడు? సెప్టెంబర్లో ఇచ్చిన తర్వాత ఫైనల్ ఆర్డర్ ఉందిరా బాబు, ఎప్పుడైనా కానీ వచ్చి ఫెన్సింగ్ వేసుకుంటామన్న అనగానే ఓ 12 ఇళ్ళు కట్టేసింది. వేరియస్ స్టేజెస్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కొంతమంది ఉన్నారు. ఒక 5-6 హౌసెస్ అయితే చాలా కొత్తవి. తీసుకున్న పర్మిషన్లో కూడా మున్సిపాలిటీలో పర్మిషన్స్ ఇవ్వద్దని అప్లికేషన్ ఆల్రెడీ చేసినాము, అది జమా చేసినాము. ఆర్డర్ రాగానే మేనేజ్ చేసుకొని తీసుకొని వచ్చింది. ప్లాట్ని సబ్ డివిజన్ చేసి కన్స్ట్రక్షన్ చేయొద్దు, ప్లాట్ని సబ్ డివిజన్ చేసి కన్స్ట్రక్షన్ చేయొద్దన్నా కానీ సబ్ డివిజన్ చేసి తీసుకున్నారు.
ఆపే.
That is against TS DPAS rules. ఇవన్నీ రూల్స్ వైలేషన్ చేసుకుంటా ఈరోజు కూడా మాకేం తెలియదు, అసలు మాకు నోటీసే లేదు, ఇవన్నీ ఏంటంటే జనాలను ఒట్టిగానే గుండ్రగా తిప్పే మాటలు. ఫ్యాక్ట్ ఏంటంటే ఇక్కడ వాళ్ళకి అందరికీ తెలుసు, ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు, ఈచ్ అండ్ ఎవ్రీ గవర్నమెంట్ అథారిటీకి తెలుసు ఇక్కడ కేసెస్ ఉన్నాయనేది. ఎందుకు అంటే కేసెస్ లేకపోతే ఇక్కడ ఎట్లయినా కానీ గవర్నమెంట్ మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేస్తుంది. మిషన్ భగీరథ 6 సంవత్సరాలు నడిచింది. లిటిగేటెడ్ ఉన్న ఏరియాస్లో ఇవ్వద్దు అనేది గవర్నమెంట్ ప్యూర్ కాన్సెప్ట్, official policy.
మీరు పొజిషన్కి ఎప్పుడు రావాలనుకుంటారు? ఎప్పుడు వచ్చారు? మిమ్మల్ని ఎవరిని డిస్టర్బ్ చేస్తున్నారు మిమ్మల్ని పొజిషన్ తీసుకోకుండా?
ఇప్పుడు మేము ఎవరైతే
వాళ్ళ వాళ్ళ పేర్లు చెప్పండి.
ఇప్పుడు ఎవరు వస్తున్నారు అన్నది పర్టికులర్గా పేర్లు మాకు తెలియదు అండి. ఏందరా ఇప్పుడు మా ప్లాట్లు ఉన్నాయి, మా ప్లాట్లు ఉన్నాయి అనేసి వచ్చింది. నిన్న డీసీపీ ఆఫీస్ దగ్గరకు వచ్చింది. డీసీపీ ఆఫీస్ కంటే ముందు పిఎస్కి వచ్చింది. పిఎస్కి వచ్చినప్పుడు పిఎస్ దగ్గర వాళ్ళు లీగల్ ఒపీనియన్ తీసుకున్నారు. ఎవరైతే ఒపీనియన్ తీసుకుంటానికి వాళ్ళ లీగల్ సెల్ ఉంటుందో తీసుకుంటే క్లియర్గా ఏం చెప్పిందంటే, ఇది ఓఎస్ ఉంది సార్ అంటే ఆ ఓఎస్ ఏం టైప్ ఆఫ్ ఓఎస్ అంటే పార్టీషన్ సూట్ అంటే పార్టీషన్ సూట్లో ఆయన అడిగిన క్వశ్చన్ అడ్వకేట్ కమిషనర్ అపాయింట్ చేసి బౌండరీస్ ఫిక్స్ చేసిండ్రా అని అడిగింది. అవును, అడ్వకేట్ కమిషనర్ అపాయింట్ అయ్యిండు, బౌండరీస్ ఫిక్స్ చేసిండు అంటే వేకెంట్ ఎక్స్టెంట్ ల్యాండ్ ఉందా లేదా అన్నాడు. ఉంది అన్నారు. దాంట్లో కొన్ని కంపౌండ్స్ కూడా ఉన్నాయి సార్. ఒకటి అంటే కంపౌండ్ ఒకటిగానే గోడ కొంచెం ఉంటుందండి, మిగిలింది మొత్తం ఓపెన్ ల్యాండ్ ఉంటుంది కదా. ఇండ్లు కట్టుకుని ఎంతమంది ఉన్నారు అంటే ఓ 10-15 మంది ఉంటారని చెప్పి ఎస్హెచ్ఓ గారు ఆ మాట చెప్పేవారికి ఎంతైతే వేకెంట్ ఎక్స్టెంట్ ఉందో మొత్తం వాళ్ళకి తీసుకునే హక్కు ఉంది.
హ్యాండ్ ఓవర్ అయిపోద్ది.
రెండోది, వాళ్ళు ట్రెస్ పాసింగ్ కేసు వేస్తామంటారు అంటే మీరు జీడీ డైరెక్టరీలో వాళ్ళ అప్లికేషన్ తీసుకొని పెట్టుకోండి కానీ ఎఫ్ఐఆర్ చేస్తానికి కూడా లేదన్నారు. ఎస్హెచ్ఓ గారు ఇంకో క్వశ్చన్ కూడా అడిగింది, మరి డిగ్రీ హోల్డర్ కేసు పెడితే అంటే చక్కగా తీసుకుని బొక్కలేయండి, వేరే మాట ఏం లేదని అన్నారు. నా దగ్గర ఇన్ని లీగల్ రైట్స్ పెట్టుకొని కూడా I'm going అయితే వెరీ సాఫ్ట్ కార్నర్. దాన్ని వీళ్ళు ఒకరోజు డీసీపీ గారు ఏమన్నారు, అసెంబ్లీ నడుస్తుందండి, ఇది ఐపీఎల్ ఉంది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే మా దగ్గర ఫోర్స్ లేదన్నారు. వర్క్ మీరు చేయొద్దు, వాళ్ళు చేయొద్దు.